ఏంటి లైటా? క్యాట్. నీకెందుకు కిందికి వెళ్ళడం అంటే అంత ఇష్టం దారు? దా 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 పద. అక్కడ అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్. పద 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 పద. అరే అరే ఎక్కడికి? అరే అరే ఏమి మమ్మీ కావాలా? Mummy mummy wow హే అబ్బో పద వెళ్దాం. Come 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 come. పడతాను నాన్న, వెయిట్ అమ్మా. పద పద. పడతావు మెల్లగా పద. ఇక్కడ ఇక్కడ చూడు. పద పద. ఏం చేస్తున్నావు? మెల్లగా పడిపోతావు. చిన్నమ్మా బాయ్. వద్దా అన్న? అన్న వద్దా? ఓపెన్ చేయి. వద్దు వద్దులే, నువ్వు వద్దులే, పో పో, నువ్వు వద్దు పో. పద మనం వెళ్ళిపోదాం పద. వద్దులే వద్దులే, అన్న వద్దులే, అన్న వద్దులే పో. వద్దులే అన్న వద్దులే, అన్న వద్దులే, వద్దు అన్న వద్దు వద్దు. నువ్వు వచ్చేసే, ఇంట్లోకి వచ్చేసే, వచ్చేసే, నువ్వు ఇంట్లోకి వచ్చేసే. అన్నొద్దు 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 వద్దు అన్న, అన్నొద్దు అన్నొద్దు వద్దు అన్న. తీస్తా తీస్తాలే. అదో ఇదో ఇదో. అయ్యో అన్న కావాలా నీకు? అన్న కావాలా? పో. అమ్మో అమ్మోలే దాలు, అన్నంటే అంత ఇష్టమే నీకు? అమ్మో I love you చెప్పు అన్నకి.
ఏం చేస్తున్నా? ఎవరక్కడ? టామీ.
ఏంటి ఇది మధ్యలో యాడ్?
Dharvi, ఏంటది? టామీ.
టామీ చూడు.
నువ్వు మాట్లాడు దార్వి.
ఏం తిందామబ్బా, తిందాం. See here, Darvi. కారం పెట్టాను టామీకి. ఏ అయిపోయినాయా ఫుడ్? హలో హలో, ఏ ఇది ఎందుకు మాట్లాడు? హలో హలో అమ్మ, దానికి ఆకలేస్తుంది.
<laughs>
ఆకలిస్తుంది పాపం.